మన 5TV ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: ఖాళీ బిందెలతో మహిళలు రోడ్లెక్కారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని 22వ వార్డు 13వ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీ ప్రజలు గత 10 రోజుల నుండి నీటి సరఫరా అందక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ మల్కల్మూర్ ప్రధాన రోడ్డుపై ఖాళీ బిందెలతో బైఠాయించి మహిళలు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. 10 రోజులైనా నీరు రాకపోతే మేము ఎలా అంటూ వారు ప్రశ్నించారు. అక్కడికి చేరుకున్న మున్సిపల్ అధికారులపై వారు ఓ స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. తక్షణమే తమకు నీటి సరఫరా వదిలే వరకు తాము ధర్నా విరమించబోమని వారు అధికారులతో తెలియజేశారు. అరగంటకు పైగా ధర్నా చేపట్టడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
నీళ్లు రావడం లేదు. నీళ్లు రావడం లేదు. 13వ సచివాలయం ఎస్సీ కాలనీకి నీళ్లు రావడం లేదు. మాకు నీళ్లు కావాలా? మాకు మంచినీళ్ళు కావాలా? తాగేకి నీళ్ళు లేవు. మున్సిపాలిటీ రావాలా? మాకు నీళ్ళు కావాలా? నీళ్ళు కావాలా? నీళ్ళు కావాలా?
రికార్డ్ అవుతుంది.
ఇంటి గుర్తు కట్టినాము, కుళాయి గుర్తు కట్టినాము, నీళ్లు రావాలా? కట్టుకోకున్న వాళ్ళన్నీ ఇంకా కుళాయిలన్నీ పీకేస్తున్నారు. మాకు నీళ్లు కావాలా? నీళ్లు కావాలా మాకు?
ఎన్ని రోజులైంది నీళ్ళు ఇడుచుకోమా?
15 రోజులైంది నీళ్లు రాక.
సార్.
మా సారోళ్ళకి చెప్పినా కానీ ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి అంటున్నారు.
వాయిస్ ఇస్తారు, వాయిస్ ఇస్తారు.
అయినా కానీ ఇడలేదు. దాంట్లోనే ఇప్పుడు కుళాయి గుర్తు కడుతున్నాం సార్ మేము. కుళాయి గుర్తు కట్టినాము, ఇంటి గుర్తు కట్టినాము.
కొళాయి గుట్టులో కూడా కడతాం కదా, మా ఇంటి గుత్తి కూడా కడతాం కదా.
ఇప్పుడు పండుగ వచ్చింది కదా సార్, ఇంట్లో పండుగ వచ్చింది.
నీళ్ళు ఎండుకుంటే మాకే
బట్టలు బర్రెలు ఇంటి ఇల్లు వాకిలు మేము కడుక్కోవాలా వద్దా? మావన్నీ ఇట్లా ఉండాలనా? మా ఏరియాకి నీళ్లు వద్దా? మేము నీళ్లు తాగొద్దా? తాగేకి 10 రూపాయలు ఇచ్చి కొనుక్కొని వచ్చుకొని తాగుతారు. కొనుక్కొని వచ్చి తాగాల?
15 రూపాయలకు కడువ నీళ్ళ దినము కొని పెట్టాలంటే ఎట్లా అవుతుంది?
డబ్బులు పెట్టి ఇంటి గుర్తులు కడుతున్నాము, కుళాయి గుర్తు కడుతున్నాము, అయినా కూడా మేము నీళ్లు కొనుక్కొని తాగాల? ఇవి కాదని మేము ఎట్లా బతికేది?
నీళ్లు లేకుంటే ఎట్లా
నీళ్లు లేకపోతే మేము ఎట్లా పండుగ పూటలో మేము ఉండేది ఎట్లా చెప్పండి.
లేకుంటే ఉండలేక ఆయలేదు.
ఇది దీనికి పరిష్కారం చేయండి సార్, మీరే పరిష్కారం చేయండి.
అవుతుంది.
లో ఉన్నాము. మాకు ఎస్సీ కాలనీ 10 రోజులైంది నీళ్లు రాక, 10 రోజులైంది. మేము ఇట్లనే ఎన్ని రోజులనే ఉండాలా? ఇప్పుడు ఇస్తారు, అప్పుడు ఇస్తారు అంటే కానీ అనుకుంటూనే ఉన్నాము. అయినా కానీ ఒక్కరు చెవులోకి వేసుకోవడం లేదు. కొళాయి గుత్తులు కట్టినాము, ఇంటి గుత్తులు కూడా.
13వ సచివాలయం కింద దాదాపు 10 రోజులైంది నీళ్ళు ఇవ్వడం లేదు. దాంతోపాటు పండగ ఉంది కూడా, కనీసం నీళ్ళుగానే వదలట్లేదు. అందరూ చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. దీని మీద ప్రజలు కూడా చాలా వ్యతిరేకత మేము తెలియజేస్తున్నాము. ఇవి దాదాపు వాటర్ లేక ఎంతో మంది నీళ్లు పోసుకోవడానికి, మకాలు కడుక్కోవడానికి, అన్ని ఇంటి అవసరాలకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. తాగడానికంటే ఎట్లా నీళ్లు కొనుక్కుంటారు, అవసరాలకు కానీ కొనుక్కోవాలంటే ఏడవుతుంది? వారం రోజులు కూడా ఇస్తారు. కనీసం వాటర్ ట్యాంక్ రిపేర్ చేస్తే అదన్నా మాకు పరిష్కారం అవుతుంది. ఇంతమంది కౌన్సిలర్లు మారినారు కానీ కనీసం వాటర్ ట్యాంక్ రిపేర్ చేయలేకపోయినారు. మేము ఎస్సీ వాళ్ళైనా మాకు పట్టించుకోరు మమ్మల్ని? ఎస్సీ వాళ్ళు కదండి మేము, మా ఓట్ల కోసం అందరూ వస్తారు కదా, దీనికి పరిష్కారం ఏం చేస్తున్నారు? అంటే నీళ్ళు కావాలని రికార్డ్ అవుతుంది.
ఇంటి గుర్తు కట్టినాము, కొళాయి గుర్తు కట్టినాము, నీళ్లు రావాలా? కట్టుకోకుండా అన్ని ఇంకా కొళాయిలన్నీ పీకేస్తున్నారు. మాకు నీళ్ళు కావాలా? నీళ్లు కావాలా? మాకు అయింది నీళ్లు రాక. మా సారోళ్ళకి చెప్పినా కానీ ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి అంటున్నారు.
వాయిస్ ఇస్తారు, వాయిస్ ఇస్తారు.
అయినా కానీ ఇడలేదు. దాంట్లోనే ఇప్పుడు కొళాయి గుర్తు కడుతున్నాం సార్ మేము. కొళాయి గుర్తు కట్టినాము, ఇంటి గుర్తు కట్టినాము.
కొళాయి గుట్టలో కూడా కడతాం కదా, మా ఇంటి గుట్టి కూడా కడతాం కదా.
ఇప్పుడు పండుగ వచ్చింది కదా సార్, ఇంట్లో పండుగ వచ్చింది.
నీళ్ళు ఎండుకుంటే మాకే
బట్టలు బర్రెలు ఇంటి ఇల్లు వాకలు మేము కడుక్కోవాలా వద్దా? మావన్నీ ఇట్లా ఉండాలనా? మా ఏరియాకి నీళ్లు వద్దా? మేము నీళ్లు తాగొద్దా? తాగేకి 10 రూపాయలు ఇచ్చి కొనుక్కొని వచ్చుకొని తాగుతారు, కొనుక్కొని వచ్చి తాగల. డబ్బులు పెట్టి ఇంటి గుర్తులు కడుతున్నాము, కొళాయి గుర్తు కడుతున్నాము, అయినా కూడా మేము నీళ్లు కొనుక్కొని తాగల.
కడువ నీళ్ళ బిమ్ము కొనిపెట్టాలంటే ఎట్లా అవుతుంది?
ఇవి కాదని మేము ఎట్లా బతికేది?
నీళ్ళు లేకుండా
నీళ్లు లేకపోతే మేము ఎట్లా పండుగ పూట్ల మేము ఉండేది ఎట్లా చెప్పండి?
లేకుంటే ఉండలేక ఆయలేక.
దీనికి పరిష్కారం చేయండి సార్, మీరే పరిష్కారం చేయండి.
నీళ్ళు ఇడని అడుగు మున్సిపాలిటీ.
లేదు. మాకు ఎవరు పట్టించుకోవడం లేదు. మా నీళ్ళకి మాకు 15 రోజులైనా కానీ మాకు ఎవరు మాకు అసలు వచ్చి మాకు అడగడం లేదు. అయినా కానీ మేము నీళ్ళ అయిపో ఫోన్ చేసినా కానీ నీళ్ళ అయిపో మాకు అప్పుడు పిలుస్తాను అంటున్నాడు. నీళ్ళు రావడం లేదు. ఈ ఎస్సీ కాలనీకి నీళ్ళు రావడం లేదు. ఈ ఎస్సీ కాలనీకి నీళ్లు రావడం లేదు. ఈ ఎస్సీ కాలనీకి నీళ్లు రావడం లేదు. 13వ సచివాలయము ఎస్సీ కాలనీకి నీళ్లు రావడం లేదు. మాకు నీళ్లు కావాలా?
ఏరియాలో ఇంత అధ్వానంగా ఎక్కడ రావడం లేదు వాటరు. కమిషనర్ కూడా కంప్లైంట్ చేసినాము, కమిషనర్ కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లే. ఈ నీళ్లు కొనుక్కున్నట్లు బాపని గారికి పోయి డబ్బులు అమ్ముకుంటున్నారు. ఎన్నిసార్లు ఫోన్లు చేసినా మెసేజ్లు పెట్టినా ఫోన్లు ఎత్తరు. ఈ రాయదుర్గం అంతా నీళ్ళు బాగానే వస్తున్నాయేమో కానీ ఈ ఏరియా మాత్రం నీళ్ళు దరిద్రంగా, చాలా దరిద్రంగా వస్తున్నాయి. ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తారు. అసలు ఆడ పైపులు పగిలిపోయిన ఈ లీకేజ్ ఈ లీకేజ్ అని చెప్పుకున్నారు తప్ప ఈ నీళ్ళని పక్కన మళ్ళిస్తున్నారు. 4 రోజులు 5 రోజులు అవుతుంది, 6 రోజులు అవుతుంది. ఒకసారి అడిగే నా కొడుకే లేడు ఈ ఏరియాలో.